ఇట్లా లేపి ఇట్లా దువ్వు, అప్పుడు నీకు లెంత్ ఆడ ఎక్కువ ఉంది ఈడ తక్కువ ఉంది అని తెలుస్తుంది.
అది నేను రైట్ హ్యాండ్తో చేస్తా నాన్న.
రైట్ హ్యాండ్తో చెయ్యరు నాన్న, రైట్ హ్యాండ్తో సీజర్ పట్టుకుంటారు.
సిజరే పట్టుకుంటాలే, నేనేం ఇది చేయను. ఈడ ఇక్కడ కట్ చేసేదా?
నానా నువ్వు అంతంత ఒకటేసారి లెంత్ కట్ చేస్తే తర్వాత తిక్కగా ఉంటుంది నాన్న.
సరే ఆగు ఆగు.
నేను చూపిస్తాను. ఇట్లా లేపు, ఇంత కొద్దిగా గ్యాప్ ఇట్లా వదులుకుంటూ వదులుకుంటూ ఇట్లా కట్ చేయి. ఇట్లా లేపి కొద్దిగా బయటికి లాగి కట్ చేయి.
ఉమ్?
బయటికి లాగు ఇప్పుడు, ఇంకా బయటికి లాగు.
ఉమ్. ఉమ్.
అట్లా కట్ చేయి. అట్లా కట్ చేయాలా నువ్వు? యాదవ్ ఇదేం మీ మీ హెయిర్ స్టైల్ కాదు. ఆడోళ్ళ హెయిర్ స్టైల్ ఈజీగా ఆడాడ పిలకలు పిలకలు గింత గింత కట్ చేసుకుంటారు. నాకు చిప్ప కటింగే నాకు అర్థం కాదు.
నానా నేనేం చేయను నాన్న.
మళ్ళీ కిందికి దువ్వు ఇప్పుడు. అదే చేయితోనే మళ్ళీ రైట్ హ్యాండ్ ఎందుకు తిప్పుతావు?
నాన్న ఇప్పుడు నేను బా నేను బార్బర్ షాప్ ఓపెన్ చేస్తానా ఏంది?
నువ్వు అట్లనే చేస్తున్నావు చూడు. ఈడ ఈడ ఎంత ఉంటుంది, ఈడ ఏమై అంత మొత్తం నీ బట్టలు.
ఇప్పుడు ఈడొక్కటి కట్ చేస్తాను నాన్న, పైన సెట్ అయింది కొంచెం. నాన్న నీకు సెట్ అవ్వకపోతే నేను సలూన్ తీసుకెళ్తాను నాన్న.
సెలూన్కి నేను పోలేక కాదు, నువ్వు చేసే పని పర్ఫెక్ట్గా చేయమని చెప్తున్నా.
ఆహా నేనే బాగా తీసుకెళ్ళి దగ్గర నేనే చెక్ చేయించి చేయిస్తాను అని చెప్తున్నా. ఇప్పుడు కొంచెం ఓకే నాన్న, ఇందాకటి కన్నా. ఇందాక మరి భారతీయుడు సినిమాలో నిజంగా అట్టే ఉన్నాను, అందుకే నవ్వాను. ఇప్పుడు సన్న చిన్న చిన్నగా అయ్యాయి నాన్న పైన.
చిన్నగా అయినా ఒక ప్యాటర్న్ ఉంటుంది కదా నాన్న. ఇప్పుడు ఈడ ఎక్కువ ఉంది, ఈడ తక్కువ ఉంది.
ఉమ్.
ఇది అంతా ఒక ఈక్వల్ లెవెల్స్కి ఉండాలి నాన్న.